Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ ఎడిటోరియల్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను చేసే ఈ వీడియోలన్నీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా గమనించండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. చూడాలి ముందుగా headlines. Keeping a watch on the growing arc of violence. Keeping a watch అంటే నిఘా ఉంచడం. కీపింగ్ అంటే ఉంచడం, ఏ వాచ్ అంటే నిఘా. కీపింగ్ ఏ వాచ్ అంటే నిఘా ఉంచడం. On the growing arc of violence అంటే ఆన్ the growing అంటే పెరుగుతున్నటువంటి, ఆన్ the growing అంటే పెరుగుతున్నటువంటి, ఆర్క్ ఆఫ్ వైలెన్స్ పెరుగుతున్నటువంటి హింసా వ్యాప్తిపై లేదా పెరుగుతున్నటువంటి హింసా పరంపరపై నిఘా ఉంచడం అని అర్థం చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా గమనించండి. ఆర్క్ ఆఫ్ వైలెన్స్ అంటే హింసా పరంపర లేదా హింసా వ్యాప్తి. పెరుగుతున్నటువంటి హింసా వ్యాప్తిపై లేదా పెరుగుతున్నటువంటి హింసా పరంపరపై నిఘా ఉంచడం. The present period అంటే ప్రస్తుత కాలం, is proving రుజువు చేస్తుంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. The present period అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఈ ప్రూవింగ్ అనేది V4లో ఉంది. The present period is proving అంటే ప్రస్తుత కాలం రుజువు చేస్తుంది. ప్రూవింగ్ అంటే రుజువు చేస్తుంది. To be an unpredictable one. To be అంటే ఉంటుందని, అన్ అన్ప్రెడిక్టబుల్ వన్ అంటే అనూహ్యమైందిగా ఉంటుందని. ప్రెడిక్టబుల్ అంటే ఊహించినటువంటిది, అన్ప్రెడిక్టబుల్ అంటే ఊహించనటువంటిది, అంటే అనూహ్యమైందిగా ప్రస్తుత ప్రపంచం మారుతుంది. For most parts of the world, ప్రస్తుతం ప్రపంచంలోని అనేక ప్రాంతాలకు ఈ కాలం అనూహ్యమైందిగా రుజువు చేస్తుంది. చూడాలి, the present period అంటే ప్రస్తుత కాలం. ప్రస్తుతం ప్రపంచంలోని అనేక ప్రాంతాలకు ఈ కాలం అనూహ్యమైందిగా రుజువు చేస్తుంది.
అలాగే violence is raging across parts of Europe and in West Asia, while several other regions are facing internecine conflicts to varying degrees. చూడాలి, వైలెన్స్ is raging అంటే హింస తీవ్రంగా కొనసాగుతుంది. రేజింగ్ అంటే తీవ్రంగా కొనసాగడం, ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్లోనే ఉంది. వైలెన్స్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఈ రేజింగ్ అనేది V4. Violence is raging అంటే హింస అనేది తీవ్రంగా కొనసాగుతుంది. అక్రాస్ అంతటా, parts of Europe and in West Asia అంటే యూరప్ మరియు పశ్చిమాసియాలో హింస తీవ్రంగా కొనసాగుతుంది. వైల్ అదే సమయంలో, several other regions are facing internecine conflicts. While అంటే అదే సమయంలో, సెవరల్ అదర్ రీజియన్స్ ఇతర ప్రాంతాలు, ఆర్ ఫేసింగ్ అంటే ఎదుర్కొంటున్నాయి. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్లోనే ఉంది. సెవరల్ అదర్ రీజియన్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఆర్ ఫేసింగ్ ఎదుర్కొంటున్నాయి. ఇంటర్నెసైన్ కాన్ఫ్లిక్ట్స్ అంటే అంతర్గత ఘర్షణలు. చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలు చాలామందికి తెలియకపోవచ్చు. ఇంటర్నెసైన్ అంటే అంతర్గత, కాన్ఫ్లిక్ట్స్ ఘర్షణలు, టు వ్యారింగ్ డిగ్రీస్ అంటే వివిధ స్థాయిలలో. అయితే అనేక ఇతర ప్రాంతాలు వివిధ స్థాయిల్లో అంతర్గత వైరుధ్యాలను లేదా అంతర్గత ఘర్షణలను ఎదుర్కొంటున్నాయి. వ్యారీయింగ్ డిగ్రీస్ అంటే వివిధ స్థాయిలలో. అలాగే at the risk of repetition it can be said that the world order after 1945 has broken down irretrievably. చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. At the risk of repetition అంటే పునరావృతమయ్యే ప్రమాదంలో. The risk of అంటే ప్రమాదంలో, రెపిటేషన్ అంటే పునరావృతమయ్యే ప్రమాదంలో, it can be said అంటే అది చెప్పవచ్చు. ఇది ప్యాసివైజ్లో ఉంది. It can be said అంటే ఎవరు చెప్తున్నారో మనకు అనవసరం కాబట్టి అది చెప్పవచ్చు. దట్ అని, the world order after 1945 has broken down irretrievably. 1945 తర్వాత ప్రపంచ క్రమం కోలుకోలేని విధంగా విచ్ఛిన్నమైందని చెప్పవచ్చు. The world order అంటే ప్రపంచ క్రమం, ఆఫ్టర్ 1945 1945 తర్వాత, the world order has broken down అంటే విచ్ఛిన్నమైంది. చాలా ఇంపార్టెంట్, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The world order అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పొచ్చు. హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, బ్రోకెన్ అనేది V3. ఈ బ్రేక్ డౌన్ అనేది ఒక ఫ్రేజల్ వర్బ్. బ్రేక్ డౌన్ అంటే విచ్ఛిన్నం అవ్వడం. The world order after 1945 has broken down అంటే 1945 తర్వాత ప్రపంచ క్రమం విచ్ఛిన్నమైంది. ఇర్రిట్రీవబులీ అంటే కోలుకోలేని విధంగా, చాలా ఇంపార్టెంట్ ఇర్రిట్రీవబులీ. ఇలాంటి పదాల కోసం మనం ఎడిటోరియల్ పేజెస్ చదువుతూ ఉండాలి. చాలామంది న్యూస్ పేపర్లోనూ ఆర్టికల్స్ చదువుతూ ఉంటారు, కానీ ఇలాంటి ఎడిటోరియల్ పేజీ వచ్చేసరికి ఇవి స్కిప్ చేస్తూ ఉంటారు, అంటే చదవరు. చదివినా అర్థం కావు. ఎందుకు అర్థం కావంటే ఇందులో ఉన్నటువంటి వొకాబులరీ నెక్స్ట్ లెవెల్ అంటే హై లెవెల్గా ఉంటుంది కాబట్టి తక్కువ చదవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఇలాంటి పదాలే మనకు తెలుస్తూ ఉండాలి. కాబట్టి మీరు ఇలాంటి ఫ్రేజెస్ అలాగే వొకాబులరీ అలాగే స్ట్రక్చర్స్ నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే the prolonged war in Ukraine alongside the wanton targeting of innocent civilians in Gaza and West Asia by the Israel Armed Forces underscore a reality which that the United Nations Security Council and the International Court of Justice have become mere bystanders, if not complicit, in most events of this nature. చూడాలి, the prolonged war in Ukraine అంటే ఉక్రెయిన్లోనే ఉన్నటువంటి సుదీర్ఘమైనటువంటి యుద్ధం. The prolonged war అంటే సుదీర్ఘమైనటువంటి యుద్ధం, ఇన్ ఉక్రెయిన్ ఉక్రెయిన్లో, alongside the wanton targeting innocent civilians in Gaza. Alongside అంటే వాటితో పాటు, వాంటన్ అంటే రెచ్చగొట్టబడని, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. టార్గెటింగ్ ఆఫ్ ఇన్నోసెంట్ సివిలియన్స్ అంటే నిర్దోషి ప్రజలను లక్ష్యంగా చేసుకోవడం. టార్గెటింగ్ అంటే లక్ష్యంగా చేసుకోవడం, ఇన్నోసెంట్ సివిలియన్ అంటే నిర్దోషిగా ఉన్నటువంటి పౌరులను లక్ష్యంగా చేసుకోవడం, ఇన్ గాజా గాజాలో, అండ్ మరియు వెస్ట్ ఏషియా, వెస్ట్ ఏషియా పశ్చిమ ఆసియా మరియు గాజాలోని నిర్దోషి ప్రజలను లక్ష్యంగా చేసుకోవడం. By the Israel armed forces అంటే ఇజ్రాయెల్ సాయుధ దళాలు గాజా మరియు పశ్చిమ ఆసియాలోని నిర్దోషి ప్రజలను లక్ష్యంగా చేసుకోవడం. Underscore a reality, underscore అంటే ఇక్కడ వెర్బ్గా చెప్పాలి, నొక్కి చెప్పింది. ఏ రియాలిటీ వాస్తవాన్ని, ఒక వాస్తవాన్ని నొక్కి చెప్పింది. ఉక్రెయిన్లో కొనసాగుతున్నటువంటి దీర్ఘకాలిక యుద్ధంతో పాటు ఇజ్రాయెల్ సాయుధ దళాలు గాజా మరియు పశ్చిమాసియాలోని నిర్దోషి ప్రజలను లక్ష్యంగా చేసుకోవడం ఒక వాస్తవాన్ని నొక్కి చెబుతుంది. దట్ అది, the United Nations Security Council and the International Court of Justice have become mere bystanders.
The United Nation Security Council అంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అండ్ మరియు the International Court of Justice అంతర్జాతీయ న్యాయస్థానం, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అంటే అంతర్జాతీయ న్యాయస్థానం వంటి సంస్థలు have become mere bystanders. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ the United Nation Security Council and the International Court of Justice subject అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. బికమ్ అనేది V3, have become అయ్యాయి ఈ సంస్థలు. మియర్ బైస్టాండర్స్ అంటే కేవలం ప్రేక్షకులుగా మారిపోయాయి. బైస్టాండర్స్ అంటే ప్రేక్షక పాత్ర పోషిస్తున్నాయి. ప్రపంచంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ ఈ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి మరియు అంతర్జాతీయ న్యాయస్థానం వంటి సంస్థలు ఇటువంటి ఘటనలపై కేవలం ప్రేక్షక పాత్ర పోషిస్తున్నాయి అని అర్థం వస్తుంది. మియర్ అంటే కేవలం, బైస్టాండర్స్ అంటే ప్రేక్షకులు. If not complicit in most events of this nature, if not complicit in most events of this nature, లేకపోతే కొన్ని సందర్భాల్లో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సహకరిస్తున్నట్లు కనిపిస్తున్నాయి. కాంప్లిసిట్ కనిపిస్తున్నాయి. In most events of this nature, కొన్ని సందర్భాల్లో ఇవి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సహకరిస్తున్నట్లు కనిపిస్తున్నాయి. ఏవి? ఈ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి మరియు అంతర్జాతీయ న్యాయస్థానం. అలాగే for political philosophers who still hark back to an earlier era, it should be evident that principles enunciated by the Dutch philosopher Hugo Grotius 1583-1645 have today become part of the detritus of history. చూడాలి, ఫర్ పొలిటికల్ ఫిలాసఫర్స్ అంటే రాజకీయ తత్వవేత్తల కోసం, who still hark back to an earlier era అంటే మునుపటి యుగానికి తిరిగి వెళ్ళే రాజకీయ తత్వవేత్తల కోసం. ఇక్కడ హూ అనేది relative pronoun. Who still hark back అంటే ఎవరైతే మునుపటి యుగానికి తిరిగి వెళ్తారో వాళ్ళే ఈ రాజకీయ తత్వవేత్తలను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Still hark back to an earlier era, మునుపటి యుగానికి తిరిగి వెళ్ళే రాజకీయ తత్వవేత్తల కోసం. It should be evident that principles enunciated by the Dutch professor Hugo Grotius have today become part of the detritus of history. పురాతన రాజకీయ తత్వవేత్తలు ఇప్పటికీ గత కాలాన్ని ఆసక్తిగా గుర్తు చేసుకుంటున్న డచ్ తత్వవేత్త హ్యూగో గ్రోషియస్ ప్రతిపాదించిన సిద్ధాంతాలు ఇప్పుడు చరిత్ర యొక్క అవశిష్టంగా మిగిలిపోయాయి. It should be evident అంటే అది ఆధారంగా ఉండాలి, దట్ అని principles enunciated by the Dutch philosopher అంటే principles enunciated by the Dutch philosopher Hugo Grotius అంటే హ్యూగో గ్రోషియస్ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాలు. ప్రిన్సిపల్ అంటే సిద్ధాంతాలు, ఇనన్సియేటెడ్ ప్రతిపాదించినటువంటి, ఎవరు ప్రతిపాదించినటువంటి? The Dutch philosopher, Dutch philosopher ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాలు, హ్యూగో గ్రోషియస్ అనే డచ్ తత్వవేత్త ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాలు have today become part of the detritus of history, ఇప్పుడు చరిత్ర యొక్క అవశిష్టంగా మిగిలిపోయాయి. Have today become అంటే ఈరోజు అవి అయ్యాయి, పార్ట్ ఆఫ్ భాగమయ్యాయి, ఆఫ్ the detritus history అంటే చరిత్ర యొక్క అవశిష్టంగా మిగిలిపోయాయి. ఇక్కడ డెట్రైటస్ అంటే అవశిష్టం అని చెప్పుకోవచ్చు, అవశిష్టంగా మిగిలిపోయాయి. There is no longer any common moral community governed by eternal and immutable ideas of right and wrong. There is no longer any common moral community. There is no longer any అంటే ఇక ఏమీ లేదు, కామన్ మారల్ కమ్యూనిటీ అంటే ఒక సాధారణ నైతిక సమాజం అనేది భావం కోల్పోయింది. There is no longer any common moral community అంటే ఒక సాధారణ నైతిక సమాజం అనే భావన ఇక ఉనికి కోల్పోయింది. Governed by eternal and immutable ideas of right and wrong. ఇకపై శాశ్వత మరియు మార్చలేనటువంటి న్యాయ అన్యాయ భావనలు పాలించే ఒక సాధారణ నైతిక సమాజం అనే భావన ఇక ఉనికి కోల్పోయింది. ఇమ్యూటబుల్ ఐడియాస్ అంటే మార్చలేనటువంటి భావనలు, గవర్న్డ్ బై అంటే పాలించే, ఎటర్నల్ శాశ్వతమైనటువంటి, అండ్ మరియు ఇమ్యూటబుల్ ఐడియాస్ మార్చలేని భావనలు. ఏం మార్చలేని భావనలు? రైట్ are wrong అంటే ఇకపై శాశ్వత మరియు మార్చలేనటువంటి న్యాయ అన్యాయ భావనలు పాలించే ఒక సాధారణ నైతిక సమాజం అనే ఒక భావన కోల్పోయింది. What is apparent today is waste land of morality అంటే ఈ రోజుల్లో ఏదైతే కనిపిస్తుందో ఆ కనిపిస్తున్నదంతా అంటే what is apparent today is a waste land of morality అంటే ఈ నైతిక విలువల శ్మశానం మాత్రమే అని చెప్పడం జరుగుతుంది. Waste of land of morality అంటే నైతిక విలువల శ్మశానం మాత్రమే.
చూడాలి. ఇందులో ఉన్నటువంటి ప్రతి లైన్, ప్రతి వర్డ్, ప్రతి వొకాబులరీ అంతా చాలా క్రూషియల్గా ఉంటుంది కాబట్టి మీరు చాలా ముఖ్యంగా ఉంటుంది, అంటే కీలకంగా ఉంటుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క లైన్ అర్థం చేసుకుంటూ ఉండండి. మొదట్లో కొంచెం ఇబ్బంది అయినా కూడా మీరు మాత్రం ఏ మాత్రం భయపడకుండా ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇలాంటి ఆర్టికల్స్ చదువుతూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.